అన్నా నా బామర్దితో పెద్ద తలకాయ అయిపోయిందన్నా. వాడి ఇంట్లో కూర్చొని ఉద్యోగం చేయడు, పని చేయడు, ఏ పనికి పోడు, ఏం చదవడు, అసలు ఏందన్నా నా మీద పడి విపరీతంగా తింటాడు అన్నవాడు.
అయ్యో.
వాడిని ఎట్లా చేయాలన్నా, ఏమన్నా వాడిని ఎట్లా మార్చాలో అర్థం కాలేదు. ఏమన్నా ఐడియా చెప్పన్నా?
బావా.
కాదురా, మీ బావ మీద పడి తినుకోకుంటే ఏదన్నా చిన్న ఉద్యోగం చేసుకుని ఏదో సంపాదించుకుని తినొచ్చు కదా.
ఏంది బావా అప్పుడే అప్పకి నా మీద చాడీలు చెప్పినావా నువ్వు?
చాడీలేం కాదులే ఓయ్, నువ్వు బాగుపడలేదని చెప్పి ఆయన బాధ అంతే.
ఆ, అంతే భయ్, నువ్వు నా మీద పడి తింటంటే నాకు బాధే కదరా. అదే చెప్తాను నేను, ఏదైనా పని చేసుకోరా నువ్వన్నా చెప్పన్నా ఏదైనా పని చేసుకో
తెలుసుకో ఎన్ని రోజులు నీ ఏజ్ ఎంత ఇప్పుడు నీ ఎంత?
ఆ నాకు పని గండం ఉంది తెలుసా మీ ఇద్దరికి. ఇట్లా కాలు తీసి కాలు పెట్టకూడదు. నేను పని చేసుకొని బతకాలంట, పని చేసుకొని. నాకేం సిగ్గు ఎగ్గు లేదనుకుంటున్నారా మీరేమన్నా? సర్లే కానీ ఓ నూరు రూపాయలు ఇయ్యి, బిర్యానీ తెప్పించుకోవాలా నేను.
చూడన్న ఎట్లా మాట్లాడతాడు పనిగండం అంటే పనిగండం వాడు ఎవడో జ్యోతిష్యుడు చెప్పినాడు నువ్వు పని చేసి చచ్చిపోతావు అని చెప్పి. అప్పటి నుంచి వాడు సిగ్గు ఎగ్గు లేకుండా నువ్వు చెప్పన్నా.
కాదురా, పని గండము తినే గండము అట్లాంటివి ఏమి ఉండవురా నువ్వు కష్టపడి పని చేసేది నేర్చుకోరా ఫస్ట్.
ఆ. ఆ. కాదురా, నీళ్ళల్లో పండడానికి ఈత ఈతకపోతే చచ్చిపోతారు, అది ఆ మాత్రం జలగండం అంటారా దానికి? భలే ఉన్నావు.
అబ్బా భలే చెప్తారు మీరు. మీ కూతలిని నేను పనికి కనిపోతే అంతే ఇంకా. సర్లే కానీ అంత నీతులు చెప్తాండవు కానీ ఒక నూరు రూపాయలు ఈ బిర్యానీ తెచ్చుకుంటా నేను.
రే పని చేసుకోరని చెప్తే నన్ను నూరు రూపాయలు అడుగుతారు నువ్వు?
నీతులు చెప్పేకి మాత్రమైతే ఉంటావు, నూరు రూపాయలు అడిగితే మాత్రం ఈలేవు నువ్వు.
రే పని చేసుకోరా అని చెప్తే నన్ను నూరు రూపాయలు అడుగుతారు, అది సిగ్గు మానవుదరా నీకు?
ఎట్లా అడుగుతారా ఇప్పుడు నూరు రూపాయలు? నువ్వు అడగకూడదురా అట్లా.
అద్దో నాకు ఈ సిగ్గు ఎగ్గు అన్నీ ఉన్నాయి, నేనేం అప్పకు ఊరికే అడగడం లేదు, అప్పుగా ఇప్పించుకుంటున్నాను. నేను తీసుకుంటాను, నువ్వు అప్పు తీర్చు. నువ్వు ఏమి ఇప్పుడు ఇవా నూరు రూపాయలు నువ్వు?
రే ఇచ్చేది లేదు పోరా, ఏం చేసుకుంటావు చేసుకోపా. మళ్ళీ ఆయన అడుగుతాను సిగ్గు లేకుండా. పా నువ్వు లోపల వా రండి బయటికి వా ఆ.
ఆ, సర్లే నేను అక్కతో పోయి ఇప్పించుకుంటాలే నువ్వేమి ఇవ్వాల్సిన అవసరం లేదులే ఏమొద్దు పో.
ఆ, ఇప్పుడు రే రే లే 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 అక్కయితే మాత్రం చెప్పదురా అక్కయితే చెప్పదురా రే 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 అన్నా ఆ.
కాదరే వాడు నీ కొంప ఇసిపెట్టేదట్లేడు నీ కొంప మీద పడి బాగా తినేది కూర్చున్నాడు వాడు.
చూడన్నా
నీకు తప్పదు ఆ.
నా ఆ నూరు రూపాయలు ఇచ్చింటే పోతానన్నా ఇప్పుడు ఇంకా పెద్ద విధ్వంసం ఉంటుంది లోపల ఓయమ్మా వెయ్యి రూపాయలు కాదండి ఇంట్లో పోతే పప్పు గిత్త కొడుతుంది నా పిల్లము ఓయమ్మా అన్న నువ్వు పోన్నా అన్న నువ్వు ఉంటే నీకు కూడా కొడతాను నువ్వు వెళ్ళిపోన్నా.
అవు ఇంకా వెయ్యి రూపాయలు పోతుందేమో పో నీ సావు నువ్వు సావు ఇంకా.